నమస్కారం ఫ్రెండ్స్, నా వీడియోలు చూసి నాపై విమర్శలు చేసేవారికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన స్పీచ్ నా 2.5 ఏళ్ల ఈ యూట్యూబ్ జర్నీకి ఒక మైలురాయి, ఒక నిజం ఎన్నటికీ దాగి ఉండదు. ఒక రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని నేను గత 2.5 ఏళ్లుగా క్లియర్గా జంకకుండా కాన్ఫిడెన్స్తో ఏం చెప్పాను, రేవంత్ రెడ్డి తన స్పీచ్ ద్వారా స్పష్టంగా తెలియజేశారు. దానికి రేవంత్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు. పార్టీని పవర్లో తేవడానికి, పార్టీని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రయత్నం ఫలించింది. ఫలించింది సరే, మరి ఆ మాట నిలబెట్టుకోవడం చాలా కఠినతరంగా మారింది. అయితే కేసీఆర్ హయాంలో జరిగిన అక్రమాలు, కేసీఆర్ కేవలం 5,000 కోట్లు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టి రైతు బంధు తప్ప ఏ స్కీము ఇంప్లిమెంట్ చేయకుండా పవర్లో ఉండటం అసలు చాలా విచిత్రమైన ఘట్టం. 9 ఏండ్లుగా రుణమాఫీ చేయకుండా కేవలం రైతు బంధు ఇచ్చి షాదీ ముబారక్ సొమ్ము చెల్లించి ప్రతి సెంట్రల్ గవర్నమెంట్ స్కీము తమదిగా చెప్పుకుంటూ రాజ్యమేలిన కేసీఆర్ని గద్దె దింపడానికి పదుల సంఖ్యలో సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని కాంగ్రెస్ పార్టీ చెప్పి పవర్లో రావడం ఒకంతకు మంచిగా అయింది. కానీ మాట నిలబెట్టుకోలేకపోవటం రాజకీయంగా కాంగ్రెస్ని తీవ్ర సంక్షోభానికి లోన్ అవుతుంది అని మనకు తెలుస్తుంది. అయితే దీంట్లో ప్రతిసారి ఓడిపోతుంది తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం. అసలు ఈ రాజకీయ క్రీడలో ఒక పావుగా మారిన ఈ జనం అసలు వీళ్లకు నిజమైన తాము ఓటు వేసిన రాజకీయ పార్టీలు న్యాయం ఎప్పుడు చేస్తాయి అని ఎదురు చూసే టైము దాపరించింది. తెలంగాణ ఎక్కడ చూసినా విప్లవాత్మకమైన అభిప్రాయాలు, వాళ్ళ థాట్ ప్రాసెస్ విప్లవాత్మకంగా ఉంటుంది కాబట్టి ఇది విప్లవ గడ్డ అని పేరు మాత్రమే మిగిలిపోయింది. ఇక్కడ ఏ రకమైన విప్లవాలు జరగట్లేదు, ఇది సుస్పష్టం. అయితే మనం గమనించవలసిన ముఖ్యాంశం ఒకటి ఉంది. తెలంగాణ పతనం 3 ఏళ్ల క్రితం స్టార్ట్ అయింది. అసలు తెలంగాణ పతనం అనకన్నా హైదరాబాద్ real estate పతనం అనటమే మంచిది. తెలంగాణ యావత్తు ఈ భూధరల మత్తులో పడి అగ్రికల్చర్ మర్చిపోయింది, కల్చర్ మర్చిపోయింది, కష్టం అనేది వాళ్ళ నరనరాల్లో ఉన్నది మాయమైపోయింది. ఇదంతా ఆశ కారణంగా జరిగింది. ఆశ మిమ్మల్ని వెయిట్ చేయించింది, రాజకీయ మోసం మిమ్మల్ని కదలకుండా చేస్తుంది. నేను గత 2.5 ఏళ్లుగా కన్సిస్టెంట్గా మీకు చెప్తున్నాను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేదు, అప్పుల కొండపై మీకు డ్రోన్ విజువల్స్తో మభ్యపెడుతున్నారు, జాగ్రత్త. ఎప్పుడైనా హైదరాబాద్ real estate కుప్పకూలవచ్చు. దయచేసి ఈ వాల్యూ ఉన్న ఫ్లాట్స్ కొనకండి, ప్లాట్స్ కొనకండి. మీ జీవితాంతం కష్టపడి సంపాదించిన డబ్బు ఒక 2-3 ఏళ్లలో సగానికి సగం పడే ఛాన్సెస్ 100% ఉన్నాయని నేను బల్లగుద్ది మీకు చెప్తూనే ఉన్నాను. కొంతమందికి హాస్యాస్పదం అనిపించింది, కొంతమందికి నెగటివిటీ ఎక్కువ ఉంది అనిపించింది, ఎప్పుడు నేను నెగటివ్ ప్రచారం చేస్తున్నాను అనిపించింది. కానీ ఈ ప్రాసెస్లో నా వీడియోల ద్వారా చాలామందిని కాపాడగలిగాను.
నన్ను నమ్మిన వాళ్ళు కొంతమంది అయినా బలంగా నమ్మి వాళ్ళ కోట్లాది లక్షలాది డబ్బులను స్తబ్దుగా ఉంచి చాలా మంచి పనిచేశారు. ఇప్పుడు అదే లక్షల డబ్బులు కోట్లుగా వాల్యూ మారనున్నాయి. ఇప్పుడు రాబోయే 3 సంవత్సరాలు మనం గెస్ చేయవలసిన అవసరం లేదు. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన స్పీచ్ రాబోయే 3 సంవత్సరాలకు అద్దం పట్టినట్టుంది. మన అదృష్టం ఏమంటే రేవంత్ రెడ్డి స్పష్టంగా క్లియర్గా ఏ డౌటు లేకుండా మన రాష్ట్రం యొక్క భవిష్యత్తు 3 ఏళ్ళు ఎలా ఉండబోతుందని స్పీచ్ ద్వారా క్లియర్గా తెలియజేశారు. ఇంకా దీనికన్నా ప్రూఫ్ అవసరం లేదు, దీనిపై వాదనలు అనవసరం. ముఖ్యమంత్రి నేనేం చెయ్యలేను, రూపాయి ఎల్లదు, నన్ను ఢిల్లీలో అంటే యాచకుల్లాగా దొంగల్లాగా చూస్తున్నారు, చెప్పులు ఎత్తుకోపోయే వ్యక్తుల్లాగా చూస్తున్నారు. అంటే మన స్టేట్ యొక్క ఇమేజ్ ఎంత డ్యామేజ్ అయిపోయిందో దయచేసి ప్రేక్షకులందరూ ఇప్పుడైనా కళ్ళు తెరవాలి, మొండి వాదనలు మానుకోవాలి. రియల్ ఎస్టేట్కి ఫ్యూచర్ లేదని స్పష్టంగా ఈ సీఎం స్పీచ్ ద్వారా తెలుస్తుంది. సీఎం స్పీచ్ విన్నాక ఫ్యూచర్ సిటీపై ఎవరికైనా ఆశలుంటే లేదా హైదరాబాద్ ఆల్రౌండ్ డెవలప్మెంట్పై ఆశలుంటే, వెస్ట్ హైదరాబాద్లో రాబోయే Trump towers, కంపు towers, Ambani real estate ventures నిజంగానే అవి కార్యరూపం దాలుస్తాయి అని నమ్మకం ఉంటే మీకు దండాలు, దేవుడు మిమ్మల్ని రక్షించుగాక. నేను బీఆర్ఎస్ పవర్ కోల్పోతుంది, కోల్పోయినాక కాంగ్రెస్ వస్తుంది, వచ్చిన తర్వాత ఈ స్టేట్ గతి మారదు అని క్లియర్గా చెప్పిన. ఫార్మాసిటీ రద్దు చాలా మంచి సంఘటన అయినా ఫ్యూచర్ సిటీ ప్రకటన అంతే దురదృష్టకరమని నేను అప్పుడే స్పష్టంగా చెప్పేసిన. నేను ఏ పార్టీకి వత్తాసు పలకను, తెలంగాణ ప్రజల తరఫున నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది, దాంట్లో ఏ మార్పు లేదు, చేర్పు లేదు. దయచేసి ఒక విషయం గమనించండి, ముఖ్యమంత్రి నోటి ద్వారా వచ్చిన మాటలు ఇవాళ 100% కరెక్ట్. ముఖ్యమంత్రి దాచిపెట్టుకునే స్టేజ్ దాటిపోయింది. 1.5 ఇయర్లో మనం దీనికన్నా ఎక్కువ ఏం చేసినా తీర్చలేని పరిస్థితి, ప్రజల బలం కోల్పోయే పరిస్థితి. మీరు గమనించండి, ముఖ్యమంత్రి గారు ఈ స్పీచ్ ఆలోచించే ఇచ్చింటారు. రాబోయే గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ వస్తుంటే ఇలాంటి నిరాశకరమైన స్పీచ్ ఇవ్వటంలో ఆంతర్యమేముంది అని మనం ఆలోచిస్తే, అసలు ఇప్పుడు గ్రామ పంచాయత్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలా మారబోతుంది అని చీఫ్ మినిస్టర్ స్పీచ్ ద్వారా మనకు తెలుస్తుంది. రాబోయే మూడేళ్ళు నేను చెప్పినట్టు సంక్షోభంలో మన తెలంగాణ కొట్టుమిట్టాడుతూనే ఉంటుంది. ఇలాంటి క్లిష్టమైన సమయంలో మనకు ఇప్పుడు పాకిస్తాన్తో వచ్చిన గొడవలు ఒక గొడ్డలి పెట్టులాగా మనం భావించవచ్చు. పక్కకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పగటి కలలు కానీ అసలు ఏదో అభివృద్ధి చేద్దాము అని ముందరకు వెళుతుంటే వాళ్ళ విద్యుత్ బకాయిలే 1,00,000 కోట్లు దాటిపోయినాయి. అంటే విద్యుత్ సంక్షోభం తీవ్రంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో. మన దగ్గర లేదా? మన దగ్గర కూడా తీవ్రమైన బకాయిలు, వేల కొద్ది కోట్ల రూపాయలు ఉట్టి అసలు వడ్డీకే వెళ్ళిపోతున్నాయి. ఇది తెలవదా అంటే తెలుసు. కానీ కేసీఆర్ని గద్దె దింపాలి అంటే 100 అబద్ధాలు ఆడాల్సిందే, లేకపోతే కేసీఆర్ దిగకుండా. కేసీఆర్ దిగకుండా అంటే కేసీఆర్ ఏం చేస్తుండే? రుణమాఫీ ఇచ్చిండా? 5 డిఏలు ప్రభుత్వ ఉద్యోగులది పెండింగ్ ఉంది. రేవంత్ రెడ్డి చెప్పినట్టు వేల కోట్ల రూపాయలు పెన్షనర్లకు ఫైనల్ సెటిల్మెంట్ అయితలేదు, పెన్షన్లు వస్తలేవు. ఇతర ఏ సంక్షేమ కార్యక్రమాల్లో అడుగు పెడదామన్నా అప్పులు పుడతలేవు అని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడం గమనార్హం. మొన్న ముఖ్యమంత్రి జపాన్ టూర్ పోయినప్పుడు వేల కోట్లు తీసుకొని వస్తాడు, పెట్టుబడులు తీసుకొని వస్తాడు అని చెప్పడం హాస్యాస్పదం. అదే కాకుండా ఈ మెట్రో విస్తరణ అనేది ఒక జోక్ అని నేను ఎన్నోసార్లు చెప్పిన. ప్రతి పిల్లర్కి కమిషన్ తప్ప మెట్రో వేయటం వల్ల ప్రజలకు ఏ లాభం లేదు. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న మెట్రో 6,000 కోట్ల అప్పులో కూరుకుపోయింది. దానివల్ల అవి ధరలు ఇంకా పెంచుతుందట. మెట్రో ధరల పెంపు వల్ల ఆర్టీసీకి లాభం తప్ప మెట్రోకి ఎలాంటి లాభం లేదు. అది మెట్రో త్వరలో తెలుసుకుంటుంది.
Cost parity difference between time taken to travel and the cost of travel ఎప్పుడు పోటీ పడతాయని నేను లాస్ట్ వీడియోలో చెప్పిన. ఎప్పటి నుంచో హైదరాబాద్ మెట్రో రైలు రాబోయే 100 సంవత్సరాల వరకు అది ప్రాఫిట్లో రాదు అని చెప్పేస్తున్నాను. ఫస్ట్ ఎస్టిమేషన్ 50 ఇయర్స్లో కాస్ట్ రికవరీ ఉండేది. ఇప్పుడు లాస్ రికవరీకే 50 ఇయర్స్ పట్టచ్చు. అంటే ప్రతిరోజు లాస్ మోసుకుంటూ మెట్రో ప్రయాణం చేయలేదు. ఏదో రోజు ఎల్ఎన్టీ సంస్థ చేతులెత్తేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి దండం పెట్టుకొని వెళ్ళిపోతారు. అంటే కన్స్ట్రక్షన్లో కమిషన్లు వాళ్ళకు చాలు. దయచేసి మీరందరూ గమనించండి, ప్రతి ఒక్క ఫ్యాక్టర్ హైదరాబాద్ గ్రోత్కు వ్యతిరేకంగా ఉంది. నేను చెప్తే నమ్మండి, లేకపోతే మీ పెట్టుబడులు నాశనం అయిపోతాయి. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టకండి. 3 ఏండ్ల వరకు మీకు ఆస్కారమే లేదు. ప్రతి ఏటా నా ప్రకారం ధరలు 20% తగ్గొచ్చు, తగ్గుతూనే ఉంటాయి. 3 ఏండ్ల వరకు తగ్గుతుంటాయి. 3 ఏళ్ళు దాటిన తర్వాత కూడా తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, కానీ పెరిగే అవకాశాలు ఏమాత్రం లేదు. హైదరాబాద్ జనరేట్ చేసిన ప్రీమియం మొత్తం బుడగ లాంటిదే. అది ఏ క్షణమైనా పగిలి ప్రజల ఆస్తు విలువలు అమాంతంగా పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి నేను ఎలక్షన్స్ కన్నా ముందే వెస్ట్ హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే కాస్ట్ టు కాస్ట్ అమ్మేసేయండి, డెఫినెట్లీ మీకు మంచి జరుగుతుందని నేను ఎన్నోసార్లు చెప్పాను. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఇవాళ స్పీచ్ మళ్ళీ మళ్ళీ వినండి. నిర్లిప్తత, నిరాశ, నేను ఏమీ చేయలేను, మినిమం గ్యారంటీ ఇస్తా కానీ దాని బియాండ్ గ్రోత్ నేను ప్రామిస్ చేయలేను అని రేవంత్ రెడ్డి గారు స్పీచ్లో చెప్పారు. అప్పులు పుడతలేవు, రూపాయి ఎక్స్ట్రా చూపిస్తే అది మీకు పంచి పెడతా అని చెప్తున్నాను. రైతు బంధు ఇవ్వవలసిందే, షాదీ ముబారక్ ఇవ్వవలసిందే, రైతు రుణమాఫీ డబ్బులు చెల్లించవలసిందే. అంటే ప్రజలకు మనము రుణపడి ఉన్నాము గనక ఆ రుణం తీర్చడంలోనే నా పదవీ కాలం అయిపోతుంది అని రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఇంకా దీనికన్నా ప్రూఫ్ ఏం కావాలి, మీరే ఆలోచించండి. ఇక ఫ్యూచర్ సిటీ భవిష్యత్ ఏముండబోతుందో నేనేం చెప్పదలుచుకోలేదు. ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ సిటీ పెట్టుబడులు వస్తున్నాయి. ఎక్కువైతే భూమి పంచి ఇవ్వచ్చు, కానీ పెట్టుబడులను ఈ రాష్ట్రం ఆకర్షించలేదు.
ఇది నా ఫైనల్ మాట, దీనికన్నా ఎక్కువ నేను మాట్లాడను. స్వయానా రేవంత్ రెడ్డి ప్రభుత్వ అధినేత నిరాశ నిస్పృహలతో నన్ను ఏం చేసినా రూపాయి ఎల్లదు అని చెప్తున్నాడంటే ఎలాంటి కండిషన్ ఉంటే కానీ అలాంటి స్పీచ్లో, అది గ్రామ పంచాయతీ ఎలక్షన్కి పోయే కన్నా ముందు స్పీచ్లో చెప్తున్నాడంటే ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉందో మనం అందరం గమనించి పెట్టుబడులు ఏ రూపంలో ఉన్నా ఆపేయండి, ధనం మీ చేతిలో ఉంచుకోండి, స్టే ఇన్ లిక్విడ్ క్యాష్. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. పాకిస్తాన్తో చిన్నపాటి యుద్ధం వచ్చినా ఎకానమీ, ఇండియన్ ఎకానమీ స్తబ్దుగా మారిపోతుంది, గ్రోత్ ఉండదు. నెక్స్ట్ 2 ఇయర్స్ వరకు గ్రోత్ అనేది మర్చిపోండి. కాబట్టి పెట్టుబడులపై వచ్చే ఆదాయం గురించి టోటలీ మర్చిపోండి. పెట్టుబడులు సురక్షితంగా ఉన్నాయా లేవా ఇంతవరకే ఉండిపోండి. దీనికన్నా ఎక్కువ ఆలోచించే శక్తి ఉన్నా బయట క్లైమేట్ అలా లేదు. దయచేసి మళ్ళీ చెప్తున్నా, క్యాష్లో ఉండండి. గోల్డ్లో అంటే ప్రాక్టికల్లీ ఇప్పుడు గోల్డ్ పడుతుంది అని ఎందుకు ప్రచారం చేస్తుందంటే, గోల్డ్ సంక్షోభం గిన ఎక్కువైతే గోల్డ్ సునాయాసంగా 1,10,000 ఈజీగా దాటిపోతుంది. అంటే దానికన్నా ముందు ప్రజల్లో ప్యానిక్ క్రియేట్ చేసి అమ్మిపిచ్చి గోల్డ్ వాళ్ళు కొనుక్కొని 1,10,000కు అమ్ముకోవచ్చు అనే కుట్ర తప్ప గోల్డ్ సునాయాసంగా 82,000 కిందికి రాదు ఇప్పట్లో. 82,000 లాస్ట్, దానికన్నా కింద గోల్డ్ రాదు రాదు రాదు. కాబట్టి గోల్డ్ 70,000కు వచ్చేస్తుంది, 55,000కు వస్తుంది అనేది ఫేక్ న్యూస్. గోల్డ్ సంక్షోభం వస్తే 1,10,000 దాటిపోవచ్చు. ఇది మనకు అందుతున్న సమాచారం, గట్టి సమాచారం. ఎవరిని నమ్మకండి. పెట్టుబడులు టోటలీ ఆపేసేయండి, అన్ని సెక్టర్స్లో ఆపేసేయండి. పెట్టుబడులకు రాబడి రాదు అనుకోనే మీరు క్యాష్ మెయింటైన్ చేయండి. గోల్డ్ ఏమని అంటే లిక్విడ్ ఫామ్లో మెయింటైన్ చేయండి. ఫిక్స్డ్ డిపాజిట్ నేను చెప్పినట్టు 1 ఇయర్ దాటనీయకండి. నేను అన్నీ ఇవన్నీ 2 ఏళ్ళుగా చెప్తున్నా, ఎందుకంటే ఫ్యూచర్లో ఇవి జరగబోతాయని నేను స్పష్టంగా చేసి చాలామంది నవ్విండ్రు. కానీ ఇప్పుడు ఆ నవ్వు వాళ్ళకే చేదుగా మారింది, నాకేం కాలేదు. నా ఛానల్ స్లోగా గ్రో అయినా నాకేం ప్రాబ్లం లేదు. దృఢంగా ఉండాలి, మాటపై నిలబడి ఉండాలి, నా మాట నెగ్గాలి అనేది నా పంత తప్ప నా ఛానల్ విపరీతంగా లక్షల సబ్స్క్రైబర్లు కావాలి, లక్షల ఆదాయం కావాలని నాకేం లేదు. ఇవాళ నేను ఎవరినైనా కలిసినా నా ముఖం చెల్లుబాటు కావాలి, నేనన్న మాట నిజమై ప్రజలు నమ్మే విధంగా ఉండాలి. అది నా ఆశ.
అది ఆశ నెరవేరుతూనే ఉంది. ప్రతి నెల నా నిజాయితీ వైపు నా వీడియోలు వెళుతూనే ఉన్నాయి. ప్రభుత్వమే పనిగట్టుకొని నా వీడియోలు నిజమని ప్రూవ్ చేస్తూనే ఉన్నాయి. కొంతమందికి కడుపులో తిప్పొచ్చు, కొంతమందికి కడుపు మంట కావచ్చు. ఇప్పుడు నేను నిన్న ఇచ్చిన చంద్రబాబు నాయుడు వీడియో 100% కరెక్ట్. నేను చెప్పినట్టే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా నేను చెప్పినట్టే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు పగటి కలలు కంటున్నాడు, అవి ఎన్నటికీ నెరవేరవు. 1,00,000 కోట్లు అప్పులు పవర్ సెక్టర్లో ఉన్నాక అవి తీర్చేదానికే జీవితకాలం సరిపోతుంది. రిఫార్మ్స్ ఇప్పుడు తెచ్చినా దాంట్లో చేంజెస్ ఏముండవు. 1,00,000 అప్పు కాస్త 10,000 అప్పుగా ఇంకో 5 ఏళ్ళు 10 ఏళ్ల వరకు మారదు, మారదు, మారదు. హైదరాబాద్లో ఎలాంటి స్పష్టమైన సందేశం నేను 2.5 ఏళ్లుగా ఇవ్వగలిగాను, ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ గురించి 20 ఏళ్ల వరకు నేను స్పష్టమైన సందేశం ఇస్తాను. అదే కరెక్ట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు ఉండని, చంద్రబాబు నాయుడు జేజమ్మ ఉండని, ఒక ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలా నష్టపోతుందని నేను క్లియర్గా చెప్తున్నా, అలాగే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు కూడా ఏం చేయలేడు. వస్తున్న 10,000 కోట్ల పెట్టుబడి, 50,000 కోట్ల పెట్టుబడి ఏ ముక్కులోకి సరిపోదు. కాబట్టి అందరూ మేల్కోవాలి, స్పష్టతను జీర్ణించుకోవడానికి అలవాటు చేసుకోవాలి. రాష్ట్రం కొనసాగాలి, గ్రోత్ మర్చిపోండి, రాష్ట్రం కొనసాగాలి. రాష్ట్రంలో ప్రజలు సేఫ్గా ఉండాలి, సెక్యూర్గా ఉండాలి. రాబోయే ప్రమాదాన్ని పసిగట్టి మన ఛానల్ ఎంతో స్పష్టతతో మీకు ఎన్నో వేల వీడియోల్లో చెప్పింది. దయచేసి ఇప్పుడైనా అలర్ట్ అయిపోండి. పెట్టుబడులు ఎలాంటి రూపమైనా ప్రస్తుతానికి 6 నెలల వరకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి రూపంలో పెట్టబోకండి. ఎవరికి డబ్బులు ఇవ్వబోకండి. బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ కూడా 1 ఇయర్ దాటకుండా చూసుకోండి. నా మాట ఇప్పుడైనా వినండి. రియల్ ఎస్టేట్లో అతి ప్రమాదకరమైన ఘట్టాలు మీరు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి నా మాట ఇప్పుడైనా మన్నించి మీ పెట్టుబడులు ఇమ్మీడియట్గా ఆపేసి ఏమైనా మంచి ధరలు ఉంటే అమ్మేసుకొని బయటపడితే మీ భవిష్యత్తు కొనసాగుతుంది. లేదు పెట్టుబడులు వైపు పోయి ఇంకా ఆశలతో ఉన్నాము అంటే నేను మాత్రం ఈ విషయంలో మిమ్మల్ని రక్షించలేను అని స్పష్టంగా చెప్తూ మెట్రో విస్తరణ అప్పుల కుప్పగా మారుతుంది తప్ప ఒక రాష్ట్రం అభ్యున్నతికి, అభివృద్ధికి తోడ్పడదు అని మీకు స్పష్టంగా తెలియజేస్తూ, రాబోయే కాలంలో మెట్రో అప్పులు 10,000 కోట్లు ఈజీగా దాటిపోతాయి. దాంతో ఇక ఫ్యూచర్లో మెట్రో ఎక్స్పాన్షన్కి మనకు ఛాన్స్ లేదు. ఉన్న అప్పులతో మెట్రో నడిపించడం సాధ్యం కాదు గనక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఏది స్టేట్ చేపట్టినా దాంట్లో పురోగతి ఉండదు అని తెలియజేస్తూ, 3 ఏండ్ల వరకు తెలంగాణ స్తబ్దుగా కొనసాగుతుంది. అంటే వాల్యూ వైజ్ పడుతూ ఉంటుంది. కాబట్టి గ్రోత్ స్తబ్దుగా ఉంటే రేట్స్ పడతాయి కానీ పెరగవు అనే సూక్ష్మం మీరందరూ గ్రహించి మీ పెట్టుబడులను ఇమ్మీడియట్లీ ఆపేయండి అని నా హితవు విని బాగుపడతారు అని కోరుకుంటూ నమస్కారం.